అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
ఆ బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే.
పెరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
ఊరుకోండి రా, భలేవాళ్ళు.
అరే అరే.
నా 10th exams రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ 26, 27, 28 పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నంబర్ 2 కికి కికి టైంకి తినేయాలి.
ఓ,
నా లైఫ్ లో ఎప్పుడు ఎంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్.
సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే,
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
ఏ సూపరే,
సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో
గాల్లో తేలినట్టుంది.
చెప్పు వెంకీ.
తేలినట్టుందే.
Hi bro, can I show some magic?
అది యాక్చువల్గా
అరే మ్యాజిక్ లేదు ఏం లేదు, అవతలకెళ్ళు. ఏదో గిన్నె కొళ్ళ నువ్వును.
What?
Pammi ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
Yeah.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను. అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
వెంకీ,
సార్ మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థమవుతుంది.
Oh dad, negative గా ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
భయ్యా అటు చూడు.
Bakra number 2.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish. Can you dance?
Oh, sure. Single leg dance.
Oh, that too on a single leg.
That is my specialty.
Cool.
I can do classical also.
Amazing.
Yeah. You want to see?
See you. Bye-bye.
Bye.
ఏంటి భయ్య ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా, అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా. వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
తిథి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
Oh, that matters you. Bro, love కి rich poor correct combination. For example, Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's a poor guy but nice guy like you. ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది.
నువ్వు చెప్పేది బానే ఉంది బాబు, కానీ ఇప్పుడు ఆ షేక్ రాజ్ కాంపిటీషన్లోకి వచ్చేసాడు. వాడేమో స్టైల్గా ఉన్నాడు.
That crazy బాగా వాడు పర్సనల్ ఇక్కడ, నీ పర్సనల్ ఇక్కడ. You're a macho man. కానీ నీ hair style, your body language, నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి.
I am decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission. I am decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission.
రేయ్ పమ్మి, ఏమైంది?
ఏంటి ప్రసాద్ గారు మీరు చెప్పేది? Are you sure?
అవును శేఖర్, నా మేనగాళ్ళు ప్రాణప్రదంగా చూసుకునే చెవిదిద్దు నీళ్ళల్లో పడిపోయింది. నేను ఇల్లు తీసుకొస్తానమ్మంటే వద్దు, నా శేఖరాజే తీసుకురావాలని పట్టుబట్టింది.
రాసుకోవడం పూసుకోవడం వెంకీతోను లైఫ్ రిస్కులు మాక. ఆ దూకేదో వెంకీ దూకోను.
ఒరే పిచ్చోడా, నిన్ను ఆట పట్టించడానికే వాడితో క్లోజ్ గా మూవ్ అయింది.
What you mean?
ఆడపిల్లకి ఆటలైన పాటలైన తన కాబోయే వాడుతూనే కదా.
నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
ఇప్పుడు అర్థం చేసుకున్నావు కదా, దూకే.
ఎందుకు సార్ లైఫ్ రిస్క్? ఎంత అవుతుంది ఏంటో.
చూడు షేక్ రాజు, ప్రేమలో ఎంతో నీకు తెలుసా? అయినా దూకేలా? ఇది అంతే అనుకుని దూకే. ఆ పాస్పోర్ట్ ఎలా ఇచ్చే?
పాస్పోర్ట్ ఎందుకండి?
తడిసిపోద్ది.
ఎందుకు తడిసిపోతుంది?
అదే
నాకేం రాదు
భయ్యా, వాడికి ఈత రాదంట, చచ్చిపోతాడేమో.
వాడికి ఏమన్నా అవుతే కేసు అవుతురా?
మరి ఇప్పుడు ఎలా?
ఎలాగా?
హెల్ప్!
రే షేక్ రాజ్, ఇది పట్టుకో.
హెల్ప్!
Come on, come on, రా. చెయ్యి.
Thanks భయ్యా, you save my life.
పూజ నా వైపు మొగ్గు చూపుతుందని వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటావా?
అది కదా భయ్యా, యాక్చువల్లీ నేను
నోరు మూసుకో, మాట్లాడుకు, నేను విన్నో. అరే ఇప్పుడు చాలా సీరియస్ కనిపించే ప్రాబ్లం రేపు సిల్లీగా అనిపిస్తుంది.
నాకు ఇప్పుడే సిల్లీగా అనిపిస్తుంది భయ్యా.
గుడ్, నువ్వు అలా సిల్లీగా ఆలోచించు, మనసు తేలిక పడుతుంది. అవును, పూజనేమని చూసావా?
నేను చూడలేదు భయ్యా.
సర్లే నేను చూసుకున్నా కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు.
వాళ్ళు తోసేసారు చెప్తామంటే విననేంటి? ఈ అమ్మ ముష్టి రాగుడి, ఈ అమ్మ ఏరియలు.
పూజ లాంటి బ్యూటిఫుల్ గర్ల్ ఈ టింగిరి గాళ్ళని లవ్ చేస్తుందని ఎలా నమ్మారా?
నమ్మారు కాబట్టే కదా భయ ఆడుకుంటున్నాం.
రేయ్ దుర్భగులారా, దేశం కానీ దేశాలు మిమ్మల్ని నమ్ముకొని వస్తే మాలాంటి కళాకారులతో ఆడుకుంటారా? ఉండండి, ఈ విషయం వెంకీ చెప్పేస్తాను.
చెప్పేరా, చెప్పేయ్. నా పాస్పోర్ట్ చింపేసి కాలువలో పడేశారన్న విషయం కూడా చెప్పేయ్.
What are you talking?
ఈ దేశంలో పాస్పోర్ట్ లేకుండా తిరిగితే పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారు. ఆ తర్వాత నీ ఇష్టం.
సార్, ఈ విషయం నేను ఎవరికి చెప్పండి సార్. నా పాస్పోర్ట్ నాకు ఇచ్చండి సార్.
పని పూర్తయిన తర్వాత ఇస్తాం. అప్పటి వరకు వాచ్ the game.
అయ్యో
ఆగండ్రా. వెంకీ గాడికి స్కెచ్ రెడీ.
సార్
ఏంటయ్యా వెంకీ?
చూడండి సార్, పడిపోయిన వాడిని పట్టుకొని ఎలా కొడుతున్నాడు కసయాదవా.
పూజ కూడా అదే ఫీల్ అవుతుందయ్యా. అందుకే వాడిని మట్టి కనిపించడానికి నీకు అడ్మిషన్ తీసుకొచ్చా.
నేను వాడిని మట్టి కనిపించడం ఏంటి సార్, వదిలేయండి, వాడి పాపను వాడిపోతాడు.
వాడి పాపాను వాడు పోవటం కాదు, నువ్వు వెళ్ళకపోతే పూజ దాన్న పూజ పోద్ది.
ఏంటి సార్ మీరు అనేది?
లేకపోతే ఏంటయ్యా, పూజ లాంటి అల్ట్రా రిచ్ గర్ల్ నీలాంటి కామన్ మ్యాన్ యాక్సెప్ట్ చేయాలంటే you should show your speciality.
yeah కానీ లేదు గిని లేదు, ఆల్రెడీ అడ్మిషన్ కూడా తీసేసుకున్నావు.
కానీ నేను
నువ్వు వెళ్ళకపోతే వాళ్ళే లేకపోతారు. అందాక ఎందుకు, నువ్వు వెళ్తే బెటర్. కమాన్
అది కదా, నేను
Come on come on come on come on come on.
రావయ్యా.
నన్ను
ప్రేమ కోసమై వలలో పడినే పాపం పతివాడు, అయ్యో పాపం పతివాడు.
You take positions.
Prema
Are you ready?
Namo Venkatesa.
Hey, what's wrong with him?
అమ్మా పూజ,
ఏం మావయ్య, వెంకీ ఎందుకు వెళ్ళాడు?
వాడి మీద గెలిస్తే నువ్వు లవ్ చేస్తావని ఎక్కేసి కమిట్ చేయించానమ్మా.
అతనికి ఏదైనా జరిగితే?
ఏం జరగదమ్మా, చిత్తకొట్టి వదిలేస్తారంతే. ఎంజాయ్ the fun. కమాన్ రా.
The next fight is between you and you. Ready? Go!
అక్క పాపం వెంకీ, మనం ఎంకరేజ్ చేస్తే కొడతాడేమో. Venky, come on Venky, come on, you can do it. అక్క నువ్వు కూడా ఎంకరేజ్ చేయక.
Come on Venky, you can do it.
Come on Venky, come on.
Yes you can. Come on Venky, you can do it. Come on Venky, go, you can do.
చూసావాక నువ్వు ఎంకరేజ్ చేస్తే ఎలా రెచ్చిపోయాడు? That is power of love. Hey Venky, I'm coming.
He is very sincere. మనం చేసింది చాలా తప్పు, ఇక కంటిన్యూ చేయకూడదు.
అమ్మా పూజ, ఆ వెంకీ గారిని ఆడుకోవడానికి బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది.
చాలు మావయ్య, తన ఎమోషన్స్తో ఆడుకుని ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాం. తన కళ్ళల్లోకి చూస్తూ నేను నిన్ను లవ్ చేయట్లేదు, ఇదంతా నాటకం అని చెప్పే ధైర్యం నాకు లేదు. నువ్వే అతనికి అర్థమయ్యేలా చెప్పు.
అలాగేనమ్మా. పిల్లలు మీరేదో సరదా పడుతున్నారని అలా చేశాను తప్ప అతని మీద నాకేమన్నా కక్ష? నేను సర్ది చెప్తాలే, వెళ్ళు.
నేను వెళ్ళి చెప్పనా భయ్యా?
చెప్తావా? కుక్కని కొట్టినట్టు కొడతాడు. చూసావుగా రజల ఎలా కొట్టాడు?
మరి చెప్తానన్నావు.
90 అంటావయ్యా? నెక్స్ట్ వీక్ లో జాన్సన్ గారికి డబ్బులు ఇస్తామంటాం, ఇస్తావా?
ప్రసాద్ గారు.
ఏమయ్యా వెంకీ, ఎంతవరకు వచ్చింది నీ లవ్ స్టోరీ?
అదే అర్థం కావట్లేదు సార్.
ఏ
ఎప్పుడు నవ్వుతూ పలకరించే పూజ అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయింది సార్.
ఇప్పుడు ఏడుస్తూ పలకరించిందా? ఆడవాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం వెంకీ. పూజ అలా వెళ్ళిపోతుంది కదా.
అవును.
వెళ్తూ వెళ్తూ టర్న్ అయి నిన్ను చూసిందనుకో, నీ లవ్ సక్సెస్ అయినట్టే.
లేకపోతే అదేంటి సార్ అలా టెన్షన్ పెడతారు?
లేనట్టే. నన్నేం చేయమంటావయ్యా, చాలా సినిమాలు అలా చూపించారు మరి.
అంతేనంటారా?
అంతే.
Namo Venkatesa.
సారీ వెంకీ, పూజ టర్న్ అవ్వలేదు కదా అని నువ్వు డిప్రెషన్లోకి టర్న్ అయ్యి, దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి, పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి
సార్ అటు చూడండి.
ఏమైంది?
ఏమవలేదు, మనం వెళ్ళు, మొత్తం కన్వే చేసేది వెళ్ళు.
సార్ చాలా ఆనందంగా ఉంది సార్.
నాకు మీద గుచ్చుకున్నందుకు నాకు ఆనందంగానే ఉందయ్యా.
కాదు సార్, నా లవ్ సక్సెస్ అయినందుకు.
ఈ సందర్భంగా సాయంత్రం మీకు పెద్ద పార్టీ.
Oh, you so sweet sir. ఈ విషయం వెంటనే మా వాళ్ళకి చెప్పాలి సార్.
వాడి లవ్ సక్సెస్ అయితే నువ్వు పార్టీ ఇవ్వడం ఏంటి భయ్యా?
పార్టీ అని తలకాయ. పార్టీ పేరు చెప్పి వాళ్ళని ఫుల్ గా తాగించి బట్టలు తీసి ఫోటోలు తీసి వెబ్సైట్ లో పెడతామని బెదిరించి మన కాళ్ళు పట్టుకునేలా చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టి ఫైనల్ గా ఫోటోలు వెబ్సైట్ లో పెట్టేస్తా.
వాళ్ళకి ఇచ్చేస్తావా భయ్యా?
ప్రసాద్ గారు నిజంగా గ్రేట్ భయ్యా. నా లవ్ సక్సెస్ అయితే ఆయన పార్టీ ఇస్తున్నారు.
నాకు డౌటే భయ్యా.
బీ పాజిటివ్ భయ్యా.
వెంకీ, నీ క్లాస్ ఏదయ్యా?
నేను మందు తాగనండి.
అదేంటి, నీకోసం పెద్ద ప్లాన్ చేస్తే?
పెద్ద ప్లానా?
అంటే నీకోసం పార్టీ అరేంజ్ చేస్తే నువ్వు తాగనంటే ఎలాగా అని.
నేను జీవితంలో ఒకసారి తాగినా చాలు.
ఇప్పుడు తాగితే రెండోసారి అవుద్ది.
పెంట అవుద్ది. నేను తాగగానే మా సుందరం మాస్టారు, డాక్టర్ గారు, జోసఫ్ అంకుల్ ప్రత్యక్షం అవుతారు.
ఊరుకోవే, వాళ్ళెందుకు ప్రత్యక్షం అవుతారు?
ఫస్ట్ టైం తాగినప్పుడు ప్రత్యక్షం అయ్యారండి, అందుకే నేను లైఫ్ లో తాగకూడదని ఫిక్స్ అయిపోయాను.
నీకు దండం పెడతాను, ఎలాగైనా నువ్వు తాగాలయ్యా.
తాగాలి, తాగాలి, తాగాలి.
మీకు అంతగా కంపెనీ కావాలంటే పాలు తాగుతాను.
పాలు పెరిగంటే ఇప్పుడు ఎక్కడ తెస్తావయ్యా? పోనీ జ్యూస్ తాగుతావా?
జ్యూస్ అయితే బాటిల్ బాటిల్ పెస్తాను.
అరే చాలేరా.
పోయిన భయ్యా, దెబ్బకి గిలగిల తన్నుకోవాలి.
జ్యూస్ లో మందు కలుపుతున్నారు, ఎవరికి ప్లాన్ చేశారు?
నీకు మా ప్లాన్ కావాలా, నీ పాస్పోర్ట్ కావాలా?
ఆ ప్లాన్ మీద ఉంచుకోండి, పాస్పోర్ట్
అయితే నోరు మూసుకొని కూర్చో. ఇదిగో juice.
Thank you sir, మీరు కూడా తాగండి.
What Venky, bottles bottles తాగేస్తానో అప్పుడే తలవాలు చేశావు.
Good morning Sundaram master.
Sundaram మాస్టరా?
తాగితే కనిపిస్తానన్నాడు కదా.
ఓ what Venky, what's happening? ఏంటి ఇలా వచ్చావు?
శైలజ గురించి మీతో కొంచెం మాట్లాడాలి.
ఏ శైలజ?
మీ స్టూడెంట్ పిల్లికళ్ళ శైలజ.
ఓ, స్నేహ ఉల్లాల్లో సెక్సీగా ఉండేది ఆ శైలజానా?
స్టూడెంట్ లో చూడాల్సింది చదువునా స్నేహ ఉల్లాలనా?
అందులో తప్పే ఉందయ్యా, అందాన్ని ఆస్వాదించడం నా హాబీ, పైగా వయసులో ఉన్నాను. ఏంటి మాస్టర్ని కొడతావా?
ఆడపిల్ల జీవితం నాశనం చేశాడు
ఏంటి ఇలా కొట్టేస్తున్నాడు?
జ్యూస్ లో మందు కలిపారు, భయ్య ఫ్యామిలీ వచ్చాడు. భయ్యా, వెంకీ భయ్యా, ఈ సుందరం భాషలో నా టీసీ జైలు పెట్టుకుని ఇవ్వడం లేదు భయ్యా.
తీసిలేదు గీసిలేదు అదువా.
స్టూడెంట్ టీసీ అడిగితే కసురుకుంటారా?
ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను, తీసుకో. ఇచ్చేసాను చాలా.
నా మీద కూడా కసురుకుంటారా? కసురుకుంటారా?
ఏంటయ్యా మేనేజ్ లేకుండా బీపీ వచ్చిన లాగా?
BP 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 BP. Doctor uncle.
నేను డాక్టర్ అంకుల్ని కాదు.
నువ్వు నా డాక్టర్ అంకుల్వే.
కాదు.
డాక్టర్ అంకుల్వే.
కాదని చెప్తున్నాను కదా.
ఒప్పుకోరా బాబు, లేకపోతే చంపేసేలా ఉన్నాడు.
Sales man.
Okay, నేను నీ డాక్టర్ అంకుల్నే. అయితే ఏంటి?
మా ఫ్రెండ్ రామకృష్ణ కాలేరికి హాస్పిటల్కి తీసుకొస్తే మీరేం చేశారు అంకుల్?
ఏం చేశాను? ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేసి మందుల ఖర్చు కూడా నేనే పెట్టుకున్నాను.
నువ్వు పెట్టుకున్నావా? క్యాష్ లేకుండా ఆపరేషన్ చేయనని చెప్పి కాలు తీసేసి ఎలా చేసావు కదరా, చేసావు కదరా, చేసావు కదరా.
కొట్టకండి సార్, చచ్చిపోతాడు.
Uncle.
A uncle?
You are the great Joseph uncle కదూ?
గ్రేట్ అంటున్నాడంటే పాజిటివ్ క్యారెక్టర్ అనుకుంటా. అవును, జోసఫ్ అంకుల్నే.
మీరు చాలా మంచివాళ్ళు అంకుల్. చిన్నప్పుడు మీ ఇంటికి మేరీతో ఆడుకోవటానికి వచ్చినప్పుడు మీరు నాకు స్నాక్స్ పెట్టేవాళ్ళు.
కావాలంటే ఇప్పుడు కూడా పెడతాను బాబు.
అక్కర్లేదు అంకుల్.
ఏ?
అయినా అంత మంచివాళ్ళు ఆ తప్పు ఎందుకు చేశారు అంకుల్?
ఏ తప్పు? అలా అంటే గుర్తు రావట్లేదు, మర్చిపోయాను.
మర్చిపోయి అంత చిన్న తప్పురాది, గుర్తొచ్చేదా? కొడతాను కొడతాను కొడతాను. గుర్తొచ్చిందా?
మీ పనే బెటర్ రా. మ్యాటర్ చెప్పి కొట్టాడు, నన్ను మ్యాటర్ చెప్పమని కొడుతున్నాడు రా.
ఏంట్రా ఎదవ డిస్కషను, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా?
ఏం లేదు ఇంకి, ఆ మధ్య నెత్తి మీద కొబ్బరికాయ పెట్టి గతాన్ని మర్చిపోయాను. కొంచెం క్లూ ఇవ్వా.
సరే, మీ అమ్మాయి మేరీ నేను
చాలు, ప్రేమించుకున్నారు కదా?
ప్రేమించుకున్నాం. ప్రేమించుకున్నావా?
అవును.
ప్రేమించుకున్నావరా? ఇదే కదరా నా బెస్ట్ ఫ్రెండ్ డేవిడ్తో చెప్పి మా ఫ్రెండ్షిప్ని దారంలో చేసావు.
డేవిడ్ ఎవరు?
డేవిడ్ ఎవరా అంటే మీ అమ్మాయిని ప్రేమించినోడే. అప్పుడు మర్చిపోయారా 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 మర్చిపోయారా? Mister perfect perfect is mister perfect చేసి వెతుకు దొరకదురా ఏ డిఫెక్ట్. ఈ పాట ఎందులోది? ఈ పాట ఎందులోది చెప్పు. ఈ పాట ఎందులోది చెప్పు.
తెలీదు.
తెలియకుండా ఏం చేస్తారా? తెలియకుండా ఏం చేస్తారు? తెలియకుండా ఏం చేస్తారు? తెలియకుండా ఏం చేస్తారు? చెప్పవే చిరుగాలి మెల్లగా ఎదగిల్లి ఎక్కడే వసంతాలకేలి.
సార్ సార్ సార్, ఇది ఒక్కటి సినిమాలో పాట.
అవునా?
అవును, కావాలంటే ఎవరినైనా అడగండి.
నిన్ను అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను రా, అడిగాను.
నా పేరు మైథిలి, మా ఊరు బొబ్బిలి, మా తాత గారి పేరు అప్పిలి. నా అందం జాబిలి, చేస్తావా ఎంగిలి, అందిస్తాను వెచ్చని కౌగిలి. చలిమంటే వస్తాను తీర్చుకోని చలి, గిలిగింతలు పెట్టాక అదరాలి చెక్కిలి. చలిమంటే వస్తాను తీర్చుకోని చలి, గిలిగింతలు పెట్టాక అదరాలి చెక్కిలి. నా పేరు మైథిలి, మా ఊరు బొబ్బిలి, మా తాత గారి పేరు అప్పిలి. నా అందం జాబిలి, చేస్తావా ఎంగిలి, అందిస్తాను.
ఏరి వీళ్ళు
త్వరగా తలుపేసాయి.
అమ్మా దా రా.
చేత కొట్టేశాడు భయ్యా.
ఎవరొచ్చినా తలుపు మాత్రం తీయొద్దు.
బొమ్మాయి.
రాత్రి భయ్ అలా షరఫ్ షరఫ్ చేసావు ఏంటి?
నేనేం చేశాను?
నీకేం గుర్తులేదా?
ఏం గుర్తులేదు భయ్యా, ఏం చేశాను?
అయితే చెప్పాలి.
Good morning Sundaram master. Doctor uncle, Joseph uncle కదా. అరే పాపం ప్రసాద్ గారు ఫీల్ అవుతారేమో, వెళ్ళి సారీ చెప్పాలి.
సారీ చెప్పడా? నువ్వు కొట్టిన కొట్టుడికి వాళ్ళు ఇప్పుడప్పుడే లెగుతారేటి?
ఇంకెప్పుడు అలాంటి జ్యూస్ తాక్కూడదు.
అది ఎలాగా? Good morning Sundaram master.
Good morning Sundaram master.
అదే నేను చెప్పింది.
Joseph uncle.
చూడవే, నువ్వు ప్రేమించట్లేదని తెలిసి కూడా ఎంత కూలుగా ఉన్నాడో.
Venky, you're really great.
దేనికండి?
మీరు దేన్నైనా చాలా పాజిటివ్గా తీసుకుంటున్నందుకు.
అంటే నా బ్లడ్ గ్రూప్ కూడా బి పాజిటివ్ కదండి, అలా అలవాటైపోయింది.
నిజంగా మీరు పరిచయం అవడం I'm really lucky. I like you.
అయ్యా, I like you అంట. నీ లవ్ స్టోరీ ఒక టైటానిక్, ఒక గీతాంజలి, ఒక దిల్వాలే.